Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫోన్లు హ్యాక్ చేసి అమౌంట్లు ఎలా పోతున్నాయి అనే దాని గురించి కొంచెం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు Mom's Miracle hair care oil అండి. ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికలతో మూడు రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil కావలసిన వారు సంప్రదించగలరు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ని కూడా ఒక్కసారి చూసి వాటిట్లో ఉపయోగపడేవి ఉన్నాయి అనుకుంటేనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. రే తెల్లారితే జనవరి ఫస్ట్ అని హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ అని ఈ లింక్ టచ్ చేయండి, ఆ లింక్లో ఓపెన్ అయితే మీ పేరుతోటి మీ న్యూ ఇయర్ విషెస్ వెళ్తాయి అనే మెసేజ్లు ఏదైనా వస్తే ఖచ్చితంగా దాంట్లో ఫోన్ హ్యాక్ అయ్యి డబ్బులు పోతాయండి. ఇలా మెసేజ్లు వస్తున్నాయి చూడండి, సిఎస్సి యాప్ అని, కెనరా బ్యాంక్ యాప్ అని. వీటిలో ఏ మెసేజ్ ఓపెన్ చేసినా సరే మీ వాట్సాప్ కూడా మీరు ఓపెన్ చేయలేరండి, అలా డబ్బులు పోతున్నాయి. లేదా ఇలా వీడియో కాల్స్ వస్తున్నాయి చూడండి, అన్నోన్ నెంబర్స్ నుంచి వీడియో కాల్స్ వస్తే మీరు ఖచ్చితంగా మన బంధువులు ఎవరో ఒకళ్ళు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆన్సర్ చేయకండి. ఆన్సర్ చేసినా, ఒకవేళ పొరపాటున ఆన్సర్ చేసినా మీరైతే ఆ వీడియో కాల్లో అస్సలు కనిపించద్దండి. నెంబర్ చూడండి, గుర్తుపెట్టుకోండి, ప్లస్ నైన్ టూ వస్తుందండి. ఒకవేళ ఏదైనా మీరు ఆన్సర్ చేసినా మీ ఫోన్ ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీ అందుబాటులో లేకుండా హ్యాక్ అయిపోయి వాట్సాప్ పని చేయకపోయినా, ఫోన్పే పని చేయకపోయినా, గూగుల్ పే, ఫోన్పే ఇలాంటి యాప్లు ఏమి పని చేయకపోయినా వెంటనే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తొమ్మిది మూడు సున్నా నేషనల్ సైబర్ హెల్ప్ లైన్ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ యొక్క ఫోన్ని రికవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఫోన్లో ఆల్రెడీ వెళ్ళిపోయిన మనీ కూడా రికవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం, కొత్తగా విషెస్ పంపిద్దామని ఎవ్వరూ ఏ లింకులు ఓపెన్ చేసి మనం మన బిడ్డల కోసం పిచ్చుక కనుక గింజలు కూడబెట్టినట్టు కూడబెట్టుకున్న సేవింగ్స్ అన్నీ పోగొట్టుకోవద్దండి. Take care and wish you very very happy new year అండి.